ఏం చేస్తున్నావు వరుణ్ తేజ్? మొత్తం కైట్లు తెచ్చుకున్నావు? తీసుకొస్తా జర ఇటు ఊడిసినట్టు చేస్తే బండి ఇటు పెడదామని. వస్తుందారా? వస్తుందా? మొత్తం నీళ్ళని గుంజేసినట్టునే కదమ్మా.
ఎండనే ఉంది కదా.
సగమైన అవి వాడపోతే వస్తే అట్లా ఖరాబ్ అవుతుందేమో.
మోటార్ నడవకుండా రోజు నల్ల నడవకుండా తక్కువ అవుతాయి.
అయిపోయింది. వచ్చేసరికి 10 అయింది ఫ్రెండ్స్. 10 అయిందమ్మా.
పదైంది, టైం చూడలే.
ఏమరా డింగరి?
ఏం లేదు, వస్తున్నాయి అవి పాత నల్లలో
వస్తున్నాయా? మొన్న నుంచి వస్తుంది.
రెండు వస్తున్నాయా?
ఒక్కటి రెండు వస్తాయి.
పాత వస్తుంది అదొకటి.
మొన్నటి నుంచి వస్తాను.
అదే ఒకటి పాత నల్ల అప్పుడు ఓమ నిండిపోయినాయి అంతే కానీ
ఏ ఒక్కటి వచ్చినా సరిపోతాయి, మస్తు అయిపోతాయి నీళ్ళు ఏ ఒక్కటి వచ్చినా.
వస్తున్నాయి వస్తుంది.
మస్తు అయిపోతాయి. ఏ ఒక్కటి వచ్చినాయి ఇప్పుడు పొద్దున వస్తాయి.
ఇలా పొద్దుగాల వచ్చింది. మళ్ళీ రేపు కేసీఆర్ నల్ల వస్తుంది.
బంద్ అయిపోయిగా.
కానీ అన్నది రారిగా.
ఇవి తమ్ముడు చెరవట కైట్ వరం లేదు అయ్యి
కానీ.
డాడీ వస్తున్నాడు చూపి. ఊరికి వచ్చిన అంటే పెద్ద పెద్ద డబ్బాలు పట్టుకొస్తాడు.
నీరగాలు ఫ్రెండ్స్
అవి ఎవరు తాగుతున్నాడు? గంతగానం తీసుకొచ్చినావు.
పొద్దుగా దాకా తాగు, తీయగా ఉంటుంది స్ప్రైట్ లెక్క.
ఏం తాగుతావు? అది కలర్ వేరుంది, అది కాదు అసలు.
ఏ నీరగాలి అప్పుడు రాలే లాస్ట్ టైం.
అది గిట్లు ఉండదు కానీ కలర్ తెల్లగా ఉంది కదా అది.
ఏ ఇదే అది కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజులు తాగొచ్చా, పొద్దుగా దాకా తీయగా ఉంటుంది మంచిగా స్ప్రైట్. పిల్లల్స్ తాగుతారని చెప్పి తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మా ఊళ్ళో ఫేమస్ ఏ కళ్ళు అయినా, తాటికాయలైనా నీరగాలైనా.
ఫ్రిడ్జ్లో
ఈ నీరగాయలు ఎస్పెషల్లీ నేను హైదరాబాద్లో ఉన్నాను ఫోన్ చేసి చెప్పిన, పొద్దుగల తీసుకొచ్చి అయితే ఇచ్చారు. ఇక మంచిగా ఇక ఆవిడే ఆడుతూ పాడుతూ తాక్కుండా పని చేసుకోవాలన్నట్టు. వరుణ్ తేజ్ ఇక
నాకు చున్నీ
ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపటి దాకా తాగొచ్చు అనమాట.
ఎప్పటిదాకా తాగు, హైదరాబాద్ పోయేదాకా తాగు.
రేపు చెప్పినమ్మా 2 బాటలు.
ఎవరు తాగుతున్నావు అన్నీ ఫ్రిడ్జ్ పెట్టినా స్టార్ట్ అయింది అది.
అమ్మమ్మ ఇట్లా వస్తాయి, అమ్మమ్మ బాబు ఇట్లా వస్తుంది. ఇట్లా స్టార్ట్ అయింది.
ఇంట్లో వాడలే కదా.
స్మాల్ పెగ్గు నా ఆయన కళ్ళు వేసేదే చెప్పాను.
నువ్వు నేను అనాల్సిందా మాట, నేను నువ్వు కాదు.
నీకే ఇష్టంగా, నేను చిన్నప్పటి నుంచి మస్తు తాగినా.
నాకు ఇష్టమా?
మరి నేను మస్తు తాగినా, నువ్వే తాగలేవు కదా. మరి నీళ్ళు అయిపోతాయి మళ్ళీ రేపటిదాకా ఇబ్బంది అవుతుంది. లోపల ఏమైనా పట్టేది ఉంటే పట్టేసి
అదే రెండు వస్తున్నాయి లోపల కొడతా జరుగుతుంది. అలా పైకి.
రెండిట్లలో ఒక్కనాళ్ళు వచ్చినా చాలే. ఈ పైపు తెమ్మంటావా? తీసుకో బిడ్డ.
ఇది కాదు, మెత్తటి పైపు కావాలి. ఇది ఎక్కడ దొరుకుతుంది నీకు?
మరి
దాన్ని పెట్టరాదు మళ్ళీ కదా, ఏ పైపు పెట్టుకోవడమే.
ఇక సాల్తీ ఎక్కువ పట్టకు, నీళ్ళు అయిపోతాయి మొత్తం.
కొత్తాను కదా.
ఇంకోటి చిన్న ముక్కు ఉంది, అది అయిపోయినవరా? అది మెత్తగా ఉందా?
మెత్తడి అయితే ఎట్లంటే అట్లా మరుగుతుంది. ఇది అందుతలేదు, మస్తు పైపు ఆడి కందేదే.
అడగాలి.
ఏం మనకేం అడగలే. అంతా ఆమెనే చూసుకోవాలి మరి.
బండారు ఇస్తా కదరా ఇప్పుడు నా బండారి నువ్వు తొక్కుల్లో పెట్టకుండా నా బండారు ఎటు పోయినా కంచితులు ఉన్నది నీ మీద మంచిగా ఉంటుందని బాగున్నది కదరా. అరకాలు కింద నేను దొక్కి ఇస్తాను బండారి. ఆ బండారి తొక్కుల్లో పెట్టకుండా పక్కల్లో నాది నువ్వు ఎటు పోయినా కానీ ఆ పండ్ల మీదకి పోయినా కానీ పెట్టుకొని పోవాలి నా బండారి. ఆ కొత్త బండారు తెచ్చాం అబ్బా, కలుపుకొని కదరా అబ్బా, లంగర్ పెట్టుకోరా ఎటు పోయినా కానీ నా పనులు జరగతట్టుగా అబ్బా బండారి పెట్టాం అబ్బా, వెళ్ళిపోతా.